హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to my channel star boy vlogs. నేను ఈ మధ్యలో అంబాత్రయ క్షేత్రానికి దర్శనానికి అయితే వెళ్ళాను. చాలామంది ఈ క్షేత్రానికి రావడానికి కన్ఫ్యూజ్ అయితే అవుతుంటారు. ఈ వీడియోలో అంబాత్రయ క్షేత్రానికి ఎలా రావాలి, అలాగే ఏ bus ఎక్కితే ఎక్కడ దిగుతారు, టికెట్ ప్రైజెస్ ఎంత ఉంటాయి, ఈ క్షేత్రానికి రావడానికి ట్రైన్ అవైలబుల్గా ఉంటుందా లేదా, ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే అంబాత్రయ క్షేత్రం దర్శనం తర్వాత ఇంకా కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శనం చేసుకోవచ్చు. వన్ డే ట్రిప్లో అంబాత్రయ క్షేత్రం అలాగే కొన్ని మంచి మంచి టెంపుల్స్ అయితే చూపిస్తాను మీకు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే కొత్త ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ క్షేత్రం మహబూబ్నగర్ నుండి 55 కిలోమీటర్లు గాను, అలాగే హైదరాబాద్ నుండి 155 కిలోమీటర్లు గాను, రాయచూరు నుండి అయితే 65 కిలోమీటర్లు గాను ఉంటుంది. ఈ వీడియోలో అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, టికెట్ ప్రైజెస్ ఎలా ఉంటాయి, గురువు గారిని ఎప్పుడు కలవాలి, ఇవన్నీ వీడియోలో ఫుల్ కవర్ చేశాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మహబూబ్నగర్ డిస్టిక్ కాకుండా వేరే డిస్టిక్ నుండి వచ్చే వాళ్ళు, బస్కు రావాలనుకున్న వాళ్ళు ముందుగా ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కి అయితే రావాలి. ఆ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ లో ఉండే నారాయణపేట bus గానీ, అలాగే మహబూబ్నగర్ bus గానీ, అలాగే రాయచూర్ bus గానీ ఏది ఉంటే అదైతే ఎక్కండి. ఒకవేళ మీరు మహబూబ్నగర్ bus ఎక్కితే మహబూబ్నగర్ బస్ స్టాండ్ లో దిగి అక్కడి నుండి నారాయణపేట bus అయితే ఎక్కండి. ఈ నారాయణపేట bus ఎక్కితే ఇక్కడి నుండి 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న జక్లేర్ లో దింపుతుంది. మహబూబ్నగర్ నుండి జక్లేర్ కు టికెట్ ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ అయితే తీసుకుంటారు. ఒకవేళ మీరు హైదరాబాద్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్ లోనే డైరెక్ట్ నారాయణపేట గానీ అలాగే రాయచూర్ bus ఎక్కితే డైరెక్ట్ గా జక్లేర్ లోనే దిగండి. వాటి టికెట్ ప్రైస్ వచ్చేసి 250 రూపీస్ అయితే తీసుకుంటారు. అలాగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉండే వాళ్ళు ముందుగా మహబూబ్నగర్ బస్ స్టాండ్ కి అయితే వచ్చేసి అక్కడి నుండి నారాయణపేట bus ఎక్కి జక్లేర్ లో అయితే దిగండి. ఈ జక్లేర్ నుండి క్షేత్రానికి వెళ్ళడానికి bus సౌకర్యం అయితే అసలే ఉండదు. ఈ జక్లేర్ నుండి దేవాలయానికి వెళ్ళడానికి ఆటో సౌకర్యం మాత్రమే ఉంటుంది. ఇక్కడ నడిపే ప్యాసింజర్ ఆటో ఒక్కరికి 40 రూపీస్ అయితే తీసుకుంటారు. ఆటో ఫుల్ అయినంత వరకు అయితే ఆగాలి. ఇక్కడ జక్లేర్ నుండి బిజ్వార్ అనే గ్రామానికి 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. బిజ్వార్ అనే గ్రామం చివరన అయితే ఈ దేవాలయం అయితే ఉంటుంది. జక్లేర్ నుండి బిజ్వార్ కు రోడ్ సౌకర్యం అంతగా బాగుండదు, అది మాత్రం చూసుకొని రావాలి. మిగతా రోడ్ అంతా క్లియర్ గా మంచిగా ఉంటుంది. ఒకవేళ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉండే వాళ్ళు ఈ క్షేత్రానికి రావడానికి మరొక దారి కూడా ఉంది. హన్వాడ నుండి వస్తే దగ్గర అవుతుంది, అక్కడ నుండి కూడా రావచ్చు ఈ దేవాలయాన్ని చూడాలనుకుంటే. మేమైతే మహబూబ్నగర్ నుండి ఈ క్షేత్రాన్ని చూడడానికి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళిన టైంకి రాయచూర్ bus గానీ అలాగే నారాయణపేట bus గానీ రెండు అవైలబుల్ గా లేకుండే, మరికల్ ఒక bus మాత్రమే ఉండే. ఆ bus ఎక్కి మరికల్లో దిగి అక్కడ రాయచూర్ bus ఎక్కి డైరెక్ట్ గా జక్లేర్లో అయితే దిగాము. మేమైతే ముగ్గురం వెళ్ళాము. మా ముగ్గురు టికెట్ ప్రైజెస్ ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒకరికి 50 రూపీస్ అయితే తీసుకున్నారు. ఓకే అండి, మరికెల్కి అయితే వచ్చేసాము. ఇది మరికెల్ బస్ స్టాండ్ మొత్తం చూడండి ఒకసారి మీరు కూడా. ఇక్కడ టైం కు బస్సులు అవైలబుల్ గా అయితే లేకుండే కాసేపు అయితే ఇక్కడ బస్ స్టాండ్ అనే కూర్చున్నాము. కాసేపు వెయిటింగ్ చేసిన తర్వాత రాయచూర్ bus అయితే వచ్చిండే. bus ఎక్కి జక్లేర్లో అయితే దిగాము. ఒకవేళ మరికెల్ నుండి జక్లేర్ కు వెళ్ళాలంటే 30 రూపీస్ అయితే ఛార్జ్ తీసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళలో సగం మంది ఆ క్షేత్రానికి వచ్చే వాళ్ళే ఉన్నారు. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి 20 మినిట్స్ జర్నీ చేస్తే జక్లేర్ అయితే వస్తుంది. జక్లేర్ లో దిగి ఆటోకు 40 రూపీస్ ఛార్జ్ తీసుకుంటే దేవాలయం దగ్గరకు అయితే తీసుకువెళ్తారు. ఓకే అండి, bus కి ఎలా రావాలో చూశారు కదా, ఇప్పుడు ట్రైన్ కి ఎలా రావాలో చెప్తాను చూడండి. ముందుగా మీరు ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళైనా సరే కాచిగూడ గానీ అలాగే సికింద్రాబాద్ గానీ రైల్వే స్టేషన్ కి అయితే రండి. హైదరాబాద్ నుండి రాయచూర్ వెళ్లే ట్రైన్ అయితే ఎక్కండి.
రైలు టికెట్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ అయితే తీసుకుంటారు. కొన్ని ట్రైన్స్ జక్లేరు లాగుతాయి, కొన్ని ఆగవు. చూసుకొని అయితే ఎక్కండి ఒకటిసారి. ఒకవేళ రైలు ఆగే స్టేషన్ కావాలనుకుంటే ముందుగా మహబూబ్ నగర్కి వచ్చేసి అక్కడ నుండి ఒకటే ట్రైన్ అయితే ఉంటుంది. ఆ ట్రైన్ వచ్చేసి 12:30కో 1కో అయితే స్టార్ట్ అవుతుంది. ఆ ట్రైన్ ఎక్కితే డైరెక్ట్ గా జక్లేరు దగ్గరికి అయితే దిగొచ్చు. అక్కడి నుండి దేవాలయానికి వెళ్ళడానికి ఆటోలు అయితే ఉంటాయి. ఆటోలు ఎక్కి అయితే వెళ్ళొచ్చు. కావాలంటే మహబూబ్ నగర్ నుండి జక్లేరుకు వెళ్ళే ట్రైన్ ఏ టైంకి ఉంటుందో ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. ఇలా bus లో వచ్చినా సరే, అలాగే ట్రైన్ లో వచ్చినా సరే, అలాగే మీరు ఓన్ వెహికల్ లో వచ్చినా సరే డైరెక్ట్ గా దేవాలయం దగ్గరికి అయితే రావచ్చు. ఆ రోడ్డు డైరెక్ట్ గా దేవాలయం దగ్గరికి అయితే ఉంటుంది. అక్కడ దేవాలయం దగ్గర పార్క్ చేసి లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఈ అంబాత్రయ క్షేత్రం దగ్గర చాలా విశాలమైన ప్లేస్ అయితే ఉంటుంది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఈ క్షేత్రానికి రావడానికి ట్రైన్ మంచిదా, అలాగే బస్సు మంచిదా, అలాగే మీ ఓన్ వెహికల్ మంచిదా అని అడిగితే బస్సే బాగుంటుందని నేనైతే చెప్తాను. ఎందుకంటే బస్సెస్ ఎప్పుడు అవైలబుల్ గానే ఉంటాయి. నువ్వు ఏ టైంలో వచ్చి దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలనుకున్నా బస్సెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. అలాగే మహబూబ్ నగర్ నుండి ఒకటే ట్రైన్ ఉంటుంది, ఒకటే టైమింగ్ కూడా ఉంటుంది. కాబట్టి అంతగా వీలు కాదు. ఒకవేళ మీరు ఓన్ వెహికల్ తీసుకొస్తే మాత్రం రోడ్స్ మాత్రం కొద్ది కొద్దిగా అటు ఇటు ఉంటాయి. కొద్దిగా చూసుకొని వస్తే మన ఓన్ వెహికల్ కూడా బాగానే ఉంటుంది. నేనైతే వీటన్నిటిలో బస్ జర్నీ బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే వేరే డిస్ట్రిక్ట్ నుంచి వచ్చే వాళ్ళు ఈ దేవాలయానికి రావడానికి బస్ జర్నీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉండే వాళ్ళు మాత్రం మీరు ఎలాగైనా రావచ్చు. ఓన్ వెహికల్ ఉంటే ఓన్ వెహికల్ తీసుకొని రావచ్చు. అలాగే బస్సెస్ అవైలబుల్ గా ఉంటాయి కాబట్టి బస్సులో కూడా రావచ్చు. ఒకవేళ మీరు ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినా సరే వన్ డే ట్రిప్ గా ఈ దేవాలయానికి వస్తే ఈ అంబాత్రయ క్షేత్రంతో పాటు ఇక్కడనే దగ్గరలో ఉన్న మక్తల్లో ఫేమస్ టెంపుల్ 3-4 అయితే ఉన్నాయి. అవి కూడా చూసుకొని అయితే వెళ్ళొచ్చు. అవేవో చెప్తాను చూడండి. శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దేవాలయం, శ్రీ కుంభేశ్వర స్వామి దేవాలయం, మల్లికార్జున స్వామి దేవాలయం, ఇలా 4-5 టెంపుల్స్ అయితే ఇక్కడనే ఉన్నాయి. ఈ మక్తల్కి వస్తే కొన్ని టెంపుల్స్ అయితే విజిట్ చేసి అయితే వెళ్ళొచ్చు. కాబట్టి వన్ డే ట్రిప్ గా ఈ అంబాత్రయ క్షేత్రానికి అయితే రండి. ఇక్కడ నుండి ఈ మక్తల్లో ఉన్న అన్ని టెంపుల్స్ అయితే విజిట్ చేసి అయితే వెళ్ళొచ్చు. అలాగే అంబాత్రయ క్షేత్రం గానీ, పడమటి ఆంజనేయ స్వామి దేవాలయం గానీ, అలాగే కుంభేశ్వర స్వామి దేవాలయం, అలాగే మల్లికార్జున స్వామి దేవాలయం, ఇలా ఈ 4 టెంపుల్స్ చాలా చరిత్ర కలిగిన దేవాలయాలు. కావాలంటే 4 టెంపుల్స్ హిస్టరీ గురించి ఫుల్ వీడియోస్ చేసి నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. ఇప్పుడు చెప్పిన టెంపుల్స్ అన్ని ఎంత పుణ్యక్షేత్రాలో మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. కాబట్టి ఖచ్చితంగా అంబాత్రయ క్షేత్రానికి వస్తే ఖచ్చితంగా ఈ మక్తల్లో ఉన్న టెంపుల్స్ అన్ని విజిట్ చేసి అయితే వెళ్ళండి. అంబాత్రయ క్షేత్రం నుండి జక్లేరుకు వస్తే జక్లేరు నుండి మక్తల్కు ఒక 30 రూపీస్ అయితే ఛార్జ్ ఉంటుంది. 30 రూపీస్ లో ఈ టెంపుల్స్ అన్ని కవర్ చేసి అయితే వెళ్ళొచ్చు మీరు. నేను కూడా ఈ అంబాత్రయ క్షేత్రానికి వచ్చినప్పుడు ఈ టెంపుల్స్ అన్ని కవర్ చేసి అయితే వెళ్ళాను. వెళ్లే వరకు చీకటి అయితే అయింది. కాబట్టి ఈ టెంపుల్స్ అన్ని విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మార్నింగే తొందరగా వెళ్ళండి. ఒకవేళ మీరు వేరే డిస్ట్రిక్ట్ నుండి వస్తే మాత్రం హైదరాబాద్ MGBS bus stand లో మార్నింగ్ 6 లోపు ఉండండి. అప్పుడే ఈ టెంపుల్స్ అన్ని కవర్ చేసుకుని మళ్ళీ వెళ్ళొచ్చు. ఒకవేళ హైదరాబాద్ నుండి అంబాత్రయ క్షేత్రానికి అలాగే ఈ టెంపుల్స్ అన్ని కవర్ చేసుకుని వెళ్ళాలంటే ఈ ఛార్జీలు, ఫుడ్ ఇవన్నీ వచ్చేసి ఒక 1000 రూపీస్ లో ఈ టెంపుల్స్ అన్ని విజిట్ చేసి అయితే వెళ్ళొచ్చు. వన్ డే ట్రిప్ అలాగే 1000 రూపీస్ లో ఇంత గొప్ప పుణ్యక్షేత్రాలు అయితే విజిట్ చేయొచ్చు. ఒకవేళ ఓన్లీ అంబాత్రయ క్షేత్రానికి రావాలంటే ఒక 500 రూపీస్ ఉంటే చాలు, మొత్తం విజిట్ చేసి వెళ్ళొచ్చు. మిగతా టెంపుల్స్ విజిట్ చేయాలనుకుంటే 1000 రూపీస్ మాత్రమే అవుతుంది. కాబట్టి బడ్జెట్ అండ్ టైం చూసుకొని అయితే రండి. ఒకవేళ ఆదిత్య పరశ్రీ గురువు గారిని కలవాలనుకుంటే మంగళవారం, శుక్రవారం మాత్రం ఖచ్చితంగా రండి. ఆ టైంలో అక్కడనే ఉంటాడు. అలాగే అమావాస్య పుణ్యం రోజు కూడా అక్కడనే ఉంటాడు, దేవాలయం దగ్గర కలవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఈ దేవాలయాలకు ఎలా రావాలో మొత్తం వివరించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అంబాత్రయ క్షేత్రానికి ఎలా వెళ్ళాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంత గొప్ప పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.